రావాలా.
మాకు అదే కావాలి, మేము ఎప్పుడో కోరుకుంటున్నాం. మాకు ఇప్పుడే కాదు, మాకు ఎన్నడూ సందే ఉన్నది. వీళ్ళ కొత్త అయినా కానీ మా కాంగ్రెస్ అసలు అద్దు అనిపిస్తున్నది.
Modi తప్ప ఎవ్వరు రావద్దు.
ఆయన పార్టీ ఏరింది కానీ మా కాంగ్రెస్ అద్దు అనిపిస్తున్నది. ఆయన వచ్చినందుకే ఇదైనట్టు కాదు.
అమ్మ చెప్పింది Modi రావాలి తాత. ఎంత ప్రేమ అమ్మ నీకు Modi మీద.
అదే మరి మాకు అంతా
జై శ్రీరామ్.
ఆయన కొడుకులు లేనోడు, బిడ్డలు లేనోడు, మన ప్రజలను బతికిస్తున్నాడు అంటే మనకు పెండం ఉన్నది, పిల్లలు ఉన్నారు. నా పెండంకు కావాలి, నా పిల్లలకు కావాలి ఈ ఆస్తి అని అంటున్నాం. మరి ఆయన మన కోసం ఎందుకు ఉన్నాడు? ఉన్నాడా లేదా?
ఉన్నాడు ఉన్నాడమ్మా.
ఉన్నాడమ్మా.
మరి ఏంటికి ఆయననే రావాలా, ఆయననే రావాలా.
మేము మొన్నటి సంది మేము ఇప్పుడు మత్తు
తల్లి నీకు పాదాభివందనం.
నా
ఎందుకంటే లేదమ్మా, నువ్వు ఇంత మంచి మాట చెప్పినావంటే నీ మాట విన్నాక మాకు కూడా ఉత్సాహం వస్తుంది పని చేయాలని. ఎందుకంటే Modi గురించి పనిచేస్తున్నాం మేము కూడా స్వార్థం లేకుండా.
అదే మరి
నువ్వు ఇంత పెద్ద మనిషివి, ఇంత మంచి మాట చెప్పినావు మాకు ఒక అమ్మ లెక్క, మాకు సంతోషం అనిపించింది.
ఈడికి వచ్చిండు ఏంటికంటే ఆయన చూడాలని, నడసాత కాకుండా కానీ జారి పడితే కానీ పోయి చూడాలైనను అని చూడతందుకు పోయిన ముగ్గి.
నడుచుకుంటూ నడుచుకుంటూ
ఇది వచ్చిండు అది పోయినా అమ్మ నువ్వు?
వీడికి రాలేడా? వచ్చింది
నడసాతగా పండగని పేకుండా ఎందరో తిట్టిన నీకు సావు లేదా ముసల్దానా, నీకు నడరాదా అని ఎందరో తిట్టినా కానీ చూద్దామా అయ్యను అని పోయినా అయ్యా.
అబ్బా అబ్బా అబ్బా, నీ ఆశీర్వాదం అమ్మ, నీ ఆశీర్వాదం కావాలి అటువంటి మనిషికి.
మేము మా అన్న అత్తాడు అత్తాడు
ఆయన నీ కొడుకే అమ్మ, ఆయన నీ కొడుకు.
అంతే మరి.
ప్రజల కోసం నిలబడ్డాడు, ప్రాంతంలో పనిచేస్తాడని నమ్మకం. ప్రజల తిని 10 రూపాయలు ఈడు పవ్విచ్చిండు, ఆడు కళ్ళు ఇచ్చిండు, ఆడు పని చెయ్యలేడు.
అంతే వస్తా.
ఓకే అమ్మ, జై శ్రీరామ్.
మేము అదనికే
సంతోషం
మంచి మాట చెప్పిర్రు.
ఉంచుకున్నాం, మేము అదనికే ఉన్నాము, ఎప్పటి సందే ఉన్నాం మాకు.
సంతోషం సంతోషం చెల్లె, సంతోషం.